యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు మరియు వందనాలు తెలియజేసుకుంటున్నాను.
గట్టిగా.
ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు సమాజంలోకి వెళ్ళి క్రైస్తవ సమాజాన్ని మనం పరిశీలన చేయగలిగితే ప్రతి చోట కూడా క్రీస్తుని అడ్డు పెట్టుకొని సమాజాన్ని దోచుకునేటటువంటి విధానం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ప్రతి విషయంలో కూడా వ్యాపార ధోరణి అనేది స్పష్టంగా కనబడుతుంది. కనుక క్రైస్తవ సమాజం మోసపోకూడదు. సత్యంలో ఎప్పుడు నిలవాలి అంటే, సత్యవాక్యానికి దగ్గరగా ఉండాలి అంటే మనం ఎప్పుడూ బైబిల్ని పరిశోధన చేస్తూ సత్యం ఏదైతే చెప్తుందో, దేవుడు ఏదైతే బైబిల్లో రాయించాడో ఒక పరిశీలనాత్మకమైనటువంటి విధానాన్ని మనం అవలంబించినప్పుడు మనకి ప్రతిదీ కూడా తేటగా ఉండగలుగుతుంది. ఇగో ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఇలా జరిగిందని రకరకాల వాళ్ళు మనకొచ్చి చెప్పినప్పుడు నిజంగా మనం ఎంత క్షోభకు గురవుతున్నాము, ఎంత ఆవేదనకు చెందుతున్నాము. మనమే ఇలా ఉన్నప్పుడు పరలోకపు తండ్రి ఆయన ఇంకెంత ఆవేదనకు చెందుతున్నాడు, ఆయన ఎంత నలిగిపోతున్నాడు, కుమిలిపోతున్నాడు. ఆయన ఆవేదనని మనం అర్థం చేసుకున్న వాళ్ళమైతే నిజంగా బైబిల్ని కరెక్ట్గా అందులో ఉన్నది ప్రకారంగా జీవించాలన్న ఒక ఆశయం పెట్టుకొని ముందుకెళ్ళాలి. అలాంటి ఇప్పుడు సమాజంలో మనం చూడగలిగితే కొంతమందిని పరిశుద్ధాత్మ ప్రేరణ అని ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే నూనె డబ్బాలని అమ్ముకునే మొదలుకొని కచ్చీపులు వరకు, అదేవిధంగా ఇంకా వాళ్ళు అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు చేస్తున్నారని అక్కడక్కడ చేతులుంచి ప్రార్థన చేసి వాళ్ళని పడగొట్టడం మనం కళ్ళారా చూస్తున్నాం. అది వీడియోలో కూడా పెట్టి చూపించి జనాకర్షణ కోసం ఇగో పరిశుద్ధాత్మ ఇగో ఈ రకంగా పనిచేస్తుంది అని చెప్పగలుగుతున్నారు అంటే అది నిజానికి బైబిల్లో అలా రాయబడి ఉన్న ప్రకారం ఉందా? ఇప్పుడు ఉన్నటువంటి నూతన నిబంధన ఏదైతే ఉందో, నూతన నిబంధనలో చెప్పినటువంటి విధానాన్ని మనం ఆలోచించగలిగితే ఎంత కరెక్ట్గా మనం ఉండగలుగుతాం. ఇగో ఇలాంటి మాయబోధలు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి చెడు ఏదైతే ఉందో దానిని సమాజం నుంచి దూరపరచాలి, సమాజం నుంచి వారిని రక్షించుకోవాలి. అంటే కొద్ది మందినైనా మనం ఆలోచింపచేయాలి అనేటటువంటి విధానంలో ముఖ్యంగా మన మధ్యలో ఉన్నటువంటి డేవిడ్ పాల్ గారు Satya Vakyamu అనేటటువంటి ఒక విధానాన్ని దేవుడు రాయించినటువంటి గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పి అనేకులను మనలను పొందుతూ ఇంకా అనేకులకు ఆ వాక్యాన్ని చేరవేస్తూ ఆ రకంగా ముందుకెళ్తున్నాడు. మీరందరూ కూడా గమనించి పరిశీలనాత్మకమైనటువంటి సత్యవాక్యాన్ని దగ్గరగా మనం వినడమే కాకుండా అనేకులకు ఈ వాక్యాన్ని అందచేసే వారంగా మనం అందరం ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ సత్యవాక్యం ఏదైతే ఉందో ఈ వాక్యంలో మనం జీవితాంతం ఇందులో ఉండి చివరి మట్టు వరకు ఇగో సత్యాన్ని సత్యంగా నమ్ముతూ ఈ సత్యాన్ని మనం కలిగి ఉండి అనేకులకు పంచేటటువంటి పనులు మనం అందరం ఉండాలని, నూతన ఆత్మలను రక్షించుకోవాలని, అదేవిధంగా ఉన్న ఆత్మలని చాలా జాగ్రత్తగా వాక్యంలో పెంచుతూ ముందుకు తీసుకెళ్లేటటువంటి మంచి విధానాన్ని చేపట్టినటువంటి డేవిడ్ పాల్ గారిని మీరు ప్రోత్సహించండి. వాక్యాన్ని ఇంకా మునుముందుకు తీసుకెళ్లేటటువంటి విధానంలో తనకు తోడుగా ఉండాలని మనం ఒక నిర్ణయాన్ని తీసుకొని ముందుకెళ్ళడం అనేది దేవుడు ఎంతగానో సంతోషించేటటువంటి విధానం. దీన్ని మనం అందరం అవలంబించాలి. అనేకులకు మార్గదర్శిగా ఇగో దేవుడు యేసుక్రీస్తు చూపినటువంటి బాటలో ఉండి మనం ఒకటి ఇంతగా చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మన ఆత్మ దేవుడున్న లోకంలోనికి చేరుకోవాలి అంటే సత్యవాక్యమే సరి అయినది, మాయబోధలు కానే కాదు. వాటినన్నిటినీ మీరు పరిశీలించి, పరీక్షించి, పరిశోధనాత్మకమైనటువంటి విధానాన్ని ముందుకెళ్ళి బైబిల్లో రాయబడిన మాటల ప్రకారమే మనం బ్రతికి నిత్యరాజ్యం చేరుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను.